Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కేశవరెడ్డి memorial trust founder, Lions Club of Chittoor gold president Sridhar Reddy పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. చిత్తూరు భాస్కర హోటల్లో శ్రీధర్ రెడ్డి పుట్టినరోజుకు హాజరైన అమ్మఒడి ట్రస్ట్ ఫౌండర్ పద్మనాభ నాయుడు, మల్లి ఆచారి, మధుబాబు రెడ్డి, ప్రభాకర్, టెస్లా ప్రకాష్, నవీన్ రెడ్డి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు, స్నేహితులు పాల్గొన్నారు.
ఎందుకు అందరిలో దూరేది? నిదానంగా చేద్దాం. చాలా ఓపిక వచ్చేసింది. నేనే స్పీడ్. డబ్బులే.